వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్కు సన్నిహితుల్లో రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఒకరు. పార్టీని స్థాపించిన నాటి నుంచి ఆయన జగన్ వెంటే నడిచారు. రెండు వేల పన్నెండు, పద్నాలుగు, పంతొమ్మిది వరుస ఎన్నికల్లో ఆయన విజయం సాధించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో శ్రీకాంత్ రెడ్డి విప్గా కూడా పనిచేశారు. అయితే గత ఎన్నికల్లో ఎవరూ ఊహించని విధంగా శ్రీకాంత్ రెడ్డి ఓడిపోయారు. ఎన్నికలు జరిగిన సంవత్సరం తర్వాత తన ఓటమిపై స్పందించారు. ఎన్నికల్లో అవత అవకతవకలు జరిగినట్టు ఆయన అనుమానం వ్యక్తం చేశారు. రెండు వేల పన్నెండు ఉప ఎన్నికతో పాటు రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు ఎన్నికల్లో రాయచోటిలో పోలైన ఓట్లపై సమగ్ర పరిశీలన అవసరమని ఆయన డిమాండ్ చేశారు. శ్రీకాంత్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సుమారు అరవై రెండు వేల నుంచి అరవై ఆరు వేల ఓట్లు రాగా వైసీపీకి తొంభై రెండు వేల నుంచి తొంభై ఎనిమిది వేల ఓట్లు లభించాయి. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు పెరుగుదల కేవలం రెండు వందల ఓట్లలోనే పరిమితమైందని ఆయన గుర్తు చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం ఓట్ల సంఖ్యలో ఏకంగా ముప్పై వేల ఓట్లు అసాధారణ పెరుగుదల చోటు చేసుకున్నట్లు శ్రీకాంత్ రెడ్డి వివరించారు. ఈ పెరుగుదలపైనే ఆయన ప్రధానంగా సందేహం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి తొంభై ఐదు వేల ఓట్లు, టీడీపీకి తొంభై ఆరు వేల ఓట్లు వచ్చినట్లుగా గణాంకాలను పేర్కొన్న Srikanth Reddy, Y C P vote bank స్థిరంగా ఉండగానే అదనంగా పోలైన ముప్పై వేల ఓట్లు పూర్తిగా టీడీపీకి ఎలా వెళ్ళాయో అర్థం కావడం లేదని, ఇది సాధ్యమేనా అంటూ ప్రశ్నించారు. ఓట్ల పెరుగుదల ఈ విధంగా ఒక్క పార్టీకి మాత్రమే పెరిగింద జరిగిందంటే ఇందులో లోటుపాట్లు ఉన్నాయని, తక్షణమే దీనిపై విచారణ జరపాలని ఆయన అభిప్రాయపడ్డారు. శ్రీకాంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలతో రాయచోటి నియోజకవర్గంలో రాజకీయ చర్చలు మరింత వేడెక్కాయి. ఈ ముప్పై వేల ఓట్ల మిస్టరీపై రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓవైపు ప్రభుత్వ బాధ్యతలు నిర్వహిస్తూనే మరోవైపు తనదైన శైలిలో సేవా కార్యక్రమంలో దూసుకెళ్తున్నారు. తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ఎన్టీఆర్ ట్రస్ట్కు భారీ విరాళం ప్రకటించారు. తలసేమియా బాధితుల కోసం యాభై లక్షల విరాళం అందించారు. ఇదివరకే ఇచ్చిన హామీ మేరకు తన మాట నిలబెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. పిఠాపురం నియోజకవర్గం నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనదైన సేవా కార్యక్రమాలతో దూసుకెళ్తున్నారు. ఇటీవల పిఠాపురం నియోజకవర్గంలోని అనాథ పిల్లల కోసం తన జీవితం నుంచి ఒక్కొక్కరికి ఐదు వేల చొప్పున ఇచ్చి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అంతేకాక ఇంటి వద్దనే ఐదు వేల పంపిణీ చేస్తానని ప్రకటించారు. తాజాగా పిఠాపురంలోని ఎలక్ట్రీషియన్ల కోసం తన వంతు సాయం చేశారు. తన సొంత నిధులతో సేఫ్టీ కిట్లు పంపిణీ చేశారు. జూన్ ఎనిమిది మూడు వందల ఇరవై ఐదు మంది ఎలక్ట్రీషియన్లకు సేఫ్టీ క్లి సేఫ్టీ కిట్లను అందజేశారు. అయితే తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు పవన్ కళ్యాణ్. ఎన్టీఆర్ ట్రస్ట్కు భారీ విరాళం ప్రకటించారు. తలసేమియా బాధితుల కోసం యాభై లక్షల విరాళం అందించారు. ఈ విషయాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ అధికారికంగా ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఎన్టీఆర్ ట్రస్ట్ తలసేమియా బాధితుల కోసం యూఫోరియా మ్యూజికల్ నైట్ కార్యక్రమం జరిగింది. తలసేమియాతో బాధపడుతున్న వారికి అండగా ఉండేందుకు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఈవెంట్ నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు.
అయితే ఆ సమయంలో తలసేమియా బాధితుల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్కు విరాళం ప్రకటిస్తానని హామీ ఇచ్చారు. తాజాగా యాభై లక్షలు అందజేసిన తన మాట నిలబెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ యాభై లక్షలు చెక్ రూపంలో అందించినట్లు ఎన్టీఆర్ ట్రస్ట్ అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా ప్రకటించింది.